Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక విక్కీ పద్మావతి గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ చూస్తే అను ఆర్యలు కూడా వాళ్ళ గదిలో ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉండగా ఇక నారాయణ అమ్మ అరవిందా అరవిందా అని పిలుస్తూ ఉంటే అరవింద ఎక్కడా కూడా కనిపించదు. ఇంతలో కుచల రావడంతో, ఏ కుచ్చు, అరవింద ఎక్కడ ఉంది? అసలు ఐరా పాప మాటలే వినిపించట్లేదు అని అడగడంతో, అవునండి నేను కూడా అదే చూస్తున్నాను, అరవింద ఏమన్నా నిద్రపోతుందేమో అని చెప్పి కుచల ఇక అరవింద ఉన్న గదిలోకి వెళ్తుంది. కానీ ఆ గదిలో ఎవ్వరూ కనిపించరు. ఇక ఇంతలో అను వచ్చేసరికి అనుని చూసిన కుచల, అను, ఐరా పాప ఎక్కడ ఉంది? అరవింద నీతో ఏమన్నా చెప్పిందా అని అంటుంటే, అదేంటత్తయ్య అలా అడుగుతున్నారు? ఐరా పాప వదిన దగ్గరే కదా ఉంది, వాళ్ళిద్దరూ ఆ గదిలోనే ఉన్నారు కదా, మీరు నన్ను అడుగుతున్నారేంటి అని అంటూ ఉంటే పక్కన ఉన్న ఆర్య, ఏమైందమ్మా, అక్క ఇంట్లో లేదా, ఎక్కడికి వెళ్ళింది అని అంటూ ఉంటే ఇంతలో పద్మావతి అలాగే విక్కీ కూడా కిందకి వస్తుంటారు. వాళ్ళ కంగారుని చూసి, ఏమైంది ఏమైంది బావగారు, అత్తయ్య గారు ఏమైంది అని అడుగుతూ ఉంటే, అమ్మి పద్మావతి, వదిన అలాగే పాప కనిపించటం లేదు, ఇల్లంతా వెతికాను కానీ ఎక్కడా లేదు అని అనడంతో ఒక్కసారిగా విక్కీ కంగారు పడుతూ, ఏంటి అక్క కనిపించట్లేదా? అక్కతో పాటు పాప కూడా మిస్ అయిందా? ఏం మాట్లాడుతున్నారు? ఒక్కసారి బయట గార్డెన్లో అంతా చూసారా అని అంటుంటే ఇక నారాయణ, చూశాను విక్కీ, నేను బయట నుంచే వస్తున్నాను, ఇంట్లో అరవింద్ లేకపోయేసరికి పాపని బయట ఆడిస్తుందేమోనని బయట కూడా చూశానని ఇక నారాయణ కూడా చెప్తాడు. వెంటనే పద్మావతి, అసలు అసలు వదిన ఎవ్వరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి ఇక పద్మావతి అంటుంటే విక్కీ కొంప తీసి మళ్ళీ ఆ నీచుడు అక్కకేమన్నా ప్రమాదం తలబెట్టాడంటావా అని విక్కీ మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న ఆర్య, రే విక్కీ ఒక్కసారి అక్కకి ఫోన్ చేయరా అని చెప్పి ఇక విక్కీతో చెప్పడంతో విక్కీ అరవిందకి ఫోన్ చేస్తూ ఉంటాడు. అరవింద ఎంత ఫోన్ చేసినా ఫోన్ అస్సలు లిఫ్ట్ చేయదు. ఇంతలో లోపల నుంచి పని మనిషి సీత ఫోన్ తీసుకొచ్చి పద్మావతి చేతికిస్తుంది. ఏవండి, వదిన ఫోన్ కూడా ఇంట్లోనే వదిలేసిందండి, వదిన ఎవ్వరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి ఇక పద్మావతి కంగారు పడుతుంటే దివ్య చాలా ప్రశాంతంగా లోపల నుంచి బయటికి వస్తూ, ఏంటి ఏంటి హడావుడి, ఏమైంది, కొంప తీసి బావిక్కడికి రాలేదు కదా అని చెప్పి ఇక దివ్య హడావుడిగా బయటికి వచ్చేసరికి జరిగింది తెలుసుకొని పీడ పోయినట్టుంది.
పదే పదే ఈ అను పాపని అక్కకి ఎక్కడ దూరం చేస్తుందని భయపడి పాపని తీసుకుని ఈ కుటుంబానికి దూరంగా పోయిందా ఏంటి అని చెప్పి దివ్య తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా విక్కీ అయితే నేను అక్క ఎక్కడ ఉందో వెతుకుతాను, ఆర్య నువ్వు ఇంట్లో వాళ్ళని జాగ్రత్తగా చూసుకో అని అంటుంటే పద్మావతి, ఏవండి నేను కూడా మీతో వస్తానండి, ఆగండి సారు అని చెప్పి ఇక పద్మావతి విక్కీ ఇద్దరూ కలిసి అరవిందని వెతకడానికి బయలుదేరుతారు. ఇంతలో ఇక్కడ చూస్తే అరవింద గుడిలో దేవుడికి దర్శనం చేసుకుని గుడంతా తిరుగుతూ ఉంటుంది. అరవింద ఒంటరిగా దొరికితే చంపేద్దామన్నట్టుగా కాచుకుని కూర్చున్న మురళికి అరవింద ఒక్కతే లక్కీగా దొరకడంతో ఇక మురళి తెగ ఆనందపడిపోతాడు. అరవింద, నిన్ను చంపటానికి ఎంతో ప్లాన్ చేశాను, కానీ ఆ విక్కీగాడు ప్రతిసారి కాపాడేస్తున్నాడు. కానీ నువ్వు నీ కూతురు ఇద్దరు దొరికారు. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా నిన్ను నీ కూతుర్ని ఇద్దరిని చంపేస్తాను. ఆ విక్రమాదిత్యాన్ని పిచ్చి వాడించేస్తాను. ఎన్ని రోజులు ఎవరి అండ చూసుకుని నువ్వు నా దగ్గర ఇష్టం వచ్చినట్టు విర్రవీగావో ఇప్పుడు వాళ్ళ కళ్ళ ముందే చచ్చిన శవంలా పడి ఉంటావు చూడు. ఇక చావుని వెతుక్కుంటూ వచ్చావన్నమాట అని చెప్పి ఇక మురళి అయితే తన దగ్గర ఉన్న దుప్పటిని మొత్తం కళ్ళొక్కటే కనిపించేటట్టుగా ముసుగు వేసేసుకుంటాడు. అరవింద గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న ముష్టి వాళ్ళందరికీ భిక్షం వేస్తూ ఉంటుంది. అమ్మా అమ్మా భిక్షమమ్మా భిక్షం అని చెప్పి అక్కడ ఉన్న భిక్షాటన చేసే వాళ్ళందరూ భిక్షాన్ని అడుగుతూ ఉండగా ఇక అరవింద తన దగ్గర ఉన్న డబ్బుల్ని పాప చేతులతో వేయిస్తుంది. వాళ్ళల్లోనే కలిసిపోయిన మురళి కూడా తన బిక్కరమైన గొంతుతో, అమ్మా భిక్షం, మీరు భిక్షం వేస్తారని మీకోసమే ఎదురు చూస్తున్నాను, నా ఎదురుచూపు ఇన్నాళ్ళకి నెరవేరింది అని చెప్పి మురళి ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఒక్కసారిగా మురళి మాటలకి అరవింద కాస్త భయపడుతుంది. తన చేతిలో ఉన్న బిడ్డని దగ్గరగా గుండెలకి హత్తుకుని, ఏంటి నా కోసం ఎదురు చూస్తున్నావా అని చెప్పి ఇక అరవింద మురళి వైపు అనుమానంగా చూస్తూ అడుగుతుంది. మురళి, అవునమ్మగారు, మీరు దానం చేసే చేతులు భోజనం చేసి చాలా రోజులైంది. మీ చేతులతో దానం చేస్తే కడుపు నిండా భోజనం చేస్తాను, సంతోషంగా ఉంటాను అని చెప్పి ఇక అరవింద వైపు చూస్తూ మురళి ఒక రకంగా మాట్లాడుతూ ఉంటాడు. అరవింద భయపడుతూనే మురళికి డబ్బులు వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి పక్కనే ఒక స్తంభం దగ్గర కూర్చుని ఉంటుంది. ఇక పాపని చూసుకుని అరవింద పాపతో రకరకాల మాటలు చెబుతూ ఆడిస్తూ పాడిస్తూ ఉంటుంది. మురళి, దొరికావు అరవింద, ఒంటరిగా దొరికావు నువ్వు. ఈరోజు ఈ గుడిలోనే నీ చావు రాసిపెట్టుందని అస్సలు ఊహించి ఉండవు. చంపేస్తా నన్ను, ఈ స్థితికి దిగజార్చిన నిన్ను బ్రతకనివ్వను, ఇక్కడే నిన్ను చంపేస్తా అని చెప్పి ఇక మురళి తన మొహానికి ఉన్న ముసుగుని తొలగించి ఇక లోపల నుంచి ఒక చాకునైతే బయటికి తీస్తాడు. ఇంతలో విక్కీ పద్మావతి కనిపిస్తున్న ప్రతి దగ్గర వెతుకుతూ ఒక గుడి దగ్గరకైతే వస్తారు. గుడి లోపలికి వస్తున్న పద్మావతి విక్కీ ఇద్దరు కూడా అటూ ఇటు నాలుగు వైపులా చూస్తుండగా ఉన్నట్టుండి ఒక్కసారిగా అరవింద చేతిలో ఉన్న బిడ్డ గట్టిగా ఏడుస్తుంది. ఆ ఏడుపు విన్న పద్మావతి, సారు సారు ఐరా పాప, ఏడుపు ఏడుపు వినిపిస్తుంది సారు అంటే వదిన ఇక్కడే ఎక్కడ ఉంది, వదిన గుడికి వచ్చింది సారు అని చెప్పి ఇక పద్మావతి అయితే విక్కీతో చెప్పడంతో ఇద్దరు అక్కడే చుట్టుపక్కల మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇంతలో మురళి తను కత్తితో అరవింద దగ్గరగా వెళ్తాడు. పద్మావతి అనుకోకుండా ముసుగు వేసుకున్న వ్యక్తి ఇక అరవింద దగ్గరికి కత్తితో వెళ్ళడం చూసి, రేయ్ ఎవర్రా నువ్వు, మా వదిన దగ్గరికి వెళ్తున్నావేంటి, అసలు ఎవరు నువ్వు అని చెప్పి వెనక నుంచి పద్మావతి అరవింద్ మురళిని నెడుతుంది. ఒక్కసారిగా మురళి పక్కకు పడి తన మోహానికి ఉన్న ముసుగు మొత్తం పోతుంది. మురళిని చూసిన అరవింద ఒక్కసారిగా కంగారు పడుతూ బిడ్డని తన గుండెలకి హత్తుకుని, పద్మావతి పద్మావతి వచ్చేసావా అని చెప్పి ఇక పద్మావతి దగ్గరగా వెళ్తుంటే పద్మావతి, ఛీ నీకు సిగ్గులేదా, ఎన్ని తూర్లు చెప్పాలరా మా కుటుంబం జోలికి వదిన జోలికి రావద్దని, అయినా నీకు సిగ్గులేదా, ఆయనతో చావు దెబ్బ తిన్నావు, ఇంకా ఇంకా ఎందుకు ఎందుకు మమ్మల్ని ఇలా పట్టి పీడిస్తున్నావు అని చెప్పి పద్మావతి మురళిని చడమడ తిడుతుంది. మురళి, వచ్చావా పద్మావతి, నీకోసం కూడా నేను ఎదురు చూస్తున్నాను, కానీ ఇలా అనుకోకుండా గుడిలోనే మీ చావుని రాసి పెట్టుకుంటారని అస్సలు ఊహించలేదు కదా. వాళ్ళిద్దరితో పాటు నిన్ను కూడా ఇక్కడే చంపేస్తాను, నన్ను స్థితికి తీసుకువచ్చిన మిమ్మల్ని ప్రాణాలతో వదిలిపెట్టను అని చెప్పి ఇంకా వెంటనే మురళి ఆ కత్తిని తీసుకొచ్చి పద్మావతి అలాగే అరవింద ఉన్న దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలో వెనక నుంచి విక్కీ ఒక కర్రని తీసుకొచ్చి మురళి నెత్తి మీద కొడతాడు. మురళి వెనక్కి తిరిగి చూసి విక్రమాదిత్యాన్ని చూడగానే ఒక్కసారిగా తన చేతిలో ఉన్న కత్తిని కింద పడేసి తను స్పృహ కోల్పోతాడు. మురళి అలా పడిపోవడంతో ఇక అరవింద్ అయితే విక్కీ, విక్కీ సమయానికి నువ్వు రాకపోతే నన్ను అమ్మని వాడు అని అంటుంటే అక్క అంత మాట అనద్దు అని అనడంతో నన్ను క్షమించరా విక్కీ, మీకు చెప్పకుండా ఇలా గుడికి వచ్చినందుకు నన్ను క్షమిస్తావా, నా వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి ఇక అరవింద్ అయితే తనలో తను కుమిలిపోతుంటే పద్మావతి అరవిందని దగ్గరికి తీసుకుని, వదినా ఇప్పుడేం కాలేదు కదా, ముందు మనం ఇంటికి వెళ్దాం బయలుదేరండి అని చెప్పి అరవిందని తీసుకుని పద్మావతి కారు దగ్గరికి వెళ్తుంటే అనుకోకుండా కత్తితో ఇక మురళి విక్కీని వెనుక నుంచి ఒక్కసారిగా పొడిచేస్తాడు. ఒక్కసారిగా విక్కీ అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. విక్కీ అలా పడిపోవడంతో మురళి భయపడి తన చేతిలో ఉన్న కత్తిని పడేసి ఇక అక్కడి నుంచి పారిపోతాడు. అరవింద పరుగు పరుగున విక్కీ దగ్గరకొచ్చి, విక్కీ విక్కీ లేవరా, ఏమైందిరా అని చెప్పి ఇక అరవింద విక్కీని పట్టుకోబోతుంటే పద్మావతి విక్కీని వెనక నుంచి పట్టుకుంటుంది. తన చేతుల నిండా రక్తం. అది చూసిన పద్మావతి భయపడుతూ, సారు సారు ఏమై ఉండదు సారు, ఏం జరుగుండదు అని చెప్పి ఇక పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ మురళి పొడిచిన కత్తి. ఇక ఆ కత్తిని పాడేసి పరుగులు తీస్తున్న మురళిని చూసి మొత్తం మొత్తం అంతా అర్థమవుతుంది పద్మావతికైతే. ఇక పద్మావతి విక్రమాదిత్యని తీసుకుని హడావుడిగా హాస్పిటల్కైతే బయలుదేరుతుంది. అరవింద, భగవంతుడా, ఇదంతా నా వల్లే జరిగింది. ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా గుడికి రావడం వల్లే ఆ నీచుడు విక్కీని కత్తితో పొడిచేశాడు అని చెప్పి ఇక అరవింద అయితే తనలో తను కుమిలిపోతుంది. ఇంతలో డాక్టర్ విక్రమాదిత్యకి చెకప్లు చేస్తూ, మేడం చాలా బ్లడ్ లాస్ అయింది, ఇమీడియట్లీ బ్లడ్ ఎక్కించాలి, లేకపోతే ఆయన ప్రాణానికే ప్రమాదం అని చెప్పి ఇంకా డాక్టర్లు చెప్పడంతో ఒక్కసారిగా పద్మావతికి ఏమీ అర్థం కాదు. శ్రీనివాస, ఎందుకప్పా ఇప్పుడిప్పుడే బాధల నుంచి బయటపడ్డాము అంటే మళ్ళీ ఈ కొత్త కష్టాన్ని తీసుకొచ్చావు అని చెప్పి పద్మావతి అయితే దేవుడికి దండం పెట్టుకొని విక్కీ కావలసిన బ్లడ్ కోసం అంతా వెతుకుతుంది. అంతకుముందు ఒకసారి విక్రమాదిత్యకి బ్లడ్ లాస్ అవ్వడంతో తన కన్న తండ్రి వచ్చి విక్కీకి బ్లడ్ ఇచ్చాడు. కానీ ఇప్పుడు విక్కీకి కావలసిన బ్లడ్ని పద్మావతి ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? ఇక పద్మావతి చాలా భయపడుతూ బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఒక పెద్దాయన అట్నుంచి నడుచుకుంటూ పద్మావతి దగ్గరికి వస్తాడు. ఎందుకమ్మా, ఎందుకలా బాధపడుతున్నావు, ఏమైంది అని అడగడంతో దానికి పద్మావతి, సారు మా ఆయన సారు, ఆయనకి రక్తం ఎక్కించకపోతే చచ్చిపోతాడు అంటున్నారు డాక్టర్లు. ఆయన బ్లడ్ గ్రూప్ రక్తం ఎక్కడా దొరకలేదు, నాకు భయంగా ఉండదు అని చెప్పి ఇక పద్మావతి చాలా గట్టిగా ఏడుస్తుంది. ఇంతలో ఆయన, చూడమ్మా నువ్వేం బాధపడద్దు, అతనికి కావలసిన బ్లడ్ నేనిస్తాను, నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ అని చెప్పి ఆ పెద్దాయన ఇక విక్కీకి రక్తాన్ని ఇస్తుంటాడు. ఇంతలో పద్మావతి అమ్మ నాన్న అలాగే అను ఆర్య ఇక కుచిల నారాయణ కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. పార్వతి అయితే పద్మావతి దగ్గరకొచ్చి, అమ్మి పద్మావతి ఏమై ఉండదమ్మా, అల్లుడు గారికి ఇప్పుడు ఎట్టా ఉండాది అని అంటుంటే, అమ్మ ఆయనకి ఇప్పుడు బాగానే ఉండది, మీరేం కంగారు పడకండి, ముందు ముందు ఇక్కడ కూర్చోండి అని చెప్పి అక్కడే కూర్చోపెడతాడు. ఇక బ్లడ్ ఇచ్చిన వ్యక్తి బయటికి రావడంతో అతన్ని చూసిన నారాయణ బావా అని ఒక్కసారిగా అందరి ముందు ఆయన్ని పలకరిస్తాడు. అందరూ కూడా అతన్ని చూసి షాక్ అయిపోతారు. ఇక పద్మావతి అయితే, మావి గారు ఏమంటుండారు అని అంటుంటే, అవును పద్మావతి, ఈయన స్వయంగా విక్కీ వాళ్ళ అమ్మకి అన్నయ్య అవుతాడు అని చెప్పడంతో ఇక పద్మావతి, శ్రీనివాస నువ్వు ఉండవయ్యా, నా పరిస్థితిని అర్థం చేసుకుని ఆయన బంధువునే ఆయనకి రక్తం ఇచ్చేలా చేశావా అని చెప్పి పద్మావతి దేవుడికి నమస్కరించుకుంటుంది. అలాగే అరవింద కూడా అతని దగ్గరికి వెళ్ళి, నమస్కారం మావయ్య గారు, మిమ్మల్ని చూసి చాలా రోజులైంది, మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో కలుస్తానని అస్సలు అనుకోలేదని చెప్పి అరవింద ఆయనతో మాట్లాడుతుంది. చూడమ్మా అరవింద, మిమ్మల్ని కూడా ఈ స్థితిలో కలుస్తానని అస్సలు ఊహించలేదు.
మీ అమ్మ చనిపోయినప్పుడే మేము రావాల్సింది, కానీ అనుకోకుండా కొన్ని పరిస్థితుల వల్ల రాలేకపోయాము, మీ కుటుంబానికి మేము దూరమయ్యాము అని చెప్పి ఇక ఆయనైతే వాళ్ళతో మాట్లాడుతూ ఒక్కసారిగా పక్కకు తిరిగి చూస్తాడు. అక్కడ ఏడుస్తూ ఉన్న పార్వతిని చూసి షాక్ అయిపోతాడు. పార్వతి అని పిలవడంతో ఇక పార్వతి అతన్ని చూసి భయపడుతూ కళ్ళనీళ్ళు తుడుచుకొని భక్త వెనక్కి వెళ్ళి నుంచుంటుంది. ఇక అతడు పార్వతి దగ్గరకొచ్చి, పార్వతి నువ్వే, నాకు తెలుసు, ఎందుకు నా నుంచి దూరంగా వెళ్ళి భయపడుతున్నావు అని అడగడంతో ఇక భక్త ఏం మాట్లాడకుండా మౌనంగా తల కిందకి దించుకుంటాడు. పార్వతి బయటికి రా అని చెప్పి ఇక పార్వతిని చెయ్యి పట్టుకుని బయటకైతే లాగుతాడు. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. అసలు అరవింద అలాగే విక్కీలకి మేనమామ పార్వతినెందుకు అంత చనువుగా పిలుస్తున్నాడు? అసలు పార్వతి విక్రమాదిత్య వాళ్ళ కుటుంబానికి ఏమవుతుంది? ఇంతకీ పద్మావతి తల్లిదండ్రులు ఎవరన్నా నిజం ముందు ముందు ఎపిసోడ్స్లో మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.